Hi guys, welcome to our channel Lucky Guppies Telugu. ఈరోజు వీడియో అనేది చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది. ఎందుకంటే నేను OIL TIN తో ఒక aquarium అయితే తయారు చేశాను. దానికోసం అయితే ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ప్రతి స్టెప్ కూడా నేను చాలా డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో అంతకన్నా ముందు ఎవరన్నా కొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా కంటెంట్లోకి అయితే వెళ్ళిపోదాం. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్లయితే ఇదిగోండి, నేనైతే ఒక OIL TIN అయితే తీసుకున్నాను. మీకు కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఒక ఖాళీ OIL TIN అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇదైతే మనం శుభ్రంగా కొన్ని మెజర్మెంట్స్ ఇచ్చి దీన్ని అయితే కట్ చేసి శుభ్రంగా గురుకాయంతం కొట్టి శుభ్రంగా వాష్ చేయవలసి ఉంటుంది. మీరు చూసుకోవచ్చు. ఇదిగోండి, నేనైతే మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇలా ఒక కరెక్ట్గా ఒక వన్ ఇంచు గ్యాప్ వదిలి మొత్తం నేను అదే వన్ ఇంచులో మొత్తం OIL TIN చుట్టూరు కూడా నేను గీసుకున్నాను. ఈ విధంగా అయితే మనం ముందైతే ఆయిల్ టిన్కి మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఆ తర్వాత మనం కటింగ్ మిషన్తో అయితే దీన్ని కట్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? ముందుగా అయితే మనం ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఆఫ్టర్ కటింగ్ తర్వాత ఇలా ఈ విధంగా అయితే డివైడ్ అవుతుంది. ఓకేనా? నేనైతే దీన్ని శుభ్రంగా క్లీన్ అయితే చేశాను. క్లీన్ చేయడం వల్ల మీకు అంత అలాగా నీట్గా కనిపిస్తుంది. ఈ పై మొక్క అయితే మనకి అవసరం ఉండదన్నమాట. దీన్ని అయితే మనం పక్కన పెట్టవచ్చు. దీన్ని మాత్రం శుభ్రంగా మనమైతే బాగా క్లీన్ చేసుకోవాలి. ఎక్కడ రస్ట్ లేకుండా శుభ్రంగా గురకాయంతం కొట్టి చేయాలి. ఆఫ్టర్ పెయింట్ తర్వాత నేనైతే టూ టైప్స్ ఆఫ్ పెయింట్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఒకటి రెడ్ ఎక్సైడ్ అండ్ ఇంకొకటి వచ్చేసి ఆయిల్ ఆయిల్ పెయింట్ అనమాట. ఓకేనా? ఈ రెడ్ ఆక్సైడ్ అనేది ఎల్లో కలర్లో కనిపిస్తుంది కదా, అదంతా కూడా రెడ్ ఆక్సైడ్. దానిపైన నేను అయితే వైట్ కలర్ పెయింట్ వేసుకున్నాను. మీరు చూడొచ్చు, చుట్టూరు కూడా నేను మొత్తం అంతా కంప్లీట్గా ఈ పెయింట్ అనేది యాడ్ చేసేసాను. ఇలా చేయడం వల్ల ఈ ట్యాంక్కి రస్ట్ అనేది పెట్టడం అసలు జరగదు. ఇది ఎలాగో మనం ఇండోర్లో మెయింటైన్ చేస్తాం కాబట్టి దీనికి ఏ విధమైన రస్ట్ అనేది పెట్ట పట్టదు. సేఫ్టీ కోసం నేను టూ కోటింగ్స్ అయితే ఇచ్చాను ఈ పెయింట్. ఓకేనా? ఇలా చేయడం వల్ల రస్ట్ పట్టకుండా మనం జాగ్రత్తగా సేఫ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఆఫ్టర్ పెయింటింగ్ తర్వాత నేనైతే గ్లాస్ అయితే యాడ్ చేస్తాను. ఇంకోండి, నేనైతే ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. ఈ గ్లాస్ అయితే నేను కరెక్ట్గా ఈ ట్యాంక్కి సరిపడేటట్లుగా కట్ చేయించుకున్నాను గ్లాస్ షాప్లో. ఓకేనా? మీరు కూడా ఈ విధంగా ఒక గ్లాస్ తీసుకుని థిక్నెస్ గ్లాసు దాన్ని మనం ఆయిల్ ట్యాంక్కి సరిపోయేటట్టుగా మనం కట్ చేయించుకోవాలి. ఓకేనా? దీన్ని సీ ఈ గ్లాస్ సైజ్ అనేది కరెక్ట్గా ఫిట్టింగ్ అయ్యేటట్టు ఉండాలి. కొంచెం ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ అయితే మాత్రం మనం ఏం చేయలేము. ఎక్కువ ఉండడమే బెటరు. నేను అందుకే కరెక్ట్గా కొంచెం ఎక్స్ట్రా ఉండేటట్లుగానే చూసుకున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసి ఎంసీలు. ఇదైతే నేను ఈ OIL TIN సీల్ చేయడానికి మా సీల్ చేయడానికి కోసం అయితే తీసుకున్నాను. ఈ గ్లాస్కి ఇది కరెక్ట్గా ఫిట్టింగ్ అయితే అవుతుంది. ఓకేనా, ఇదైతే యూజ్ చేశాను నేను. ఆఫ్టర్ ఈ ఎంసీల్ తర్వాత OIL TIN లుక్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. మొత్తం అంతా కూడా నేను చుట్టూరు అండ్ లోపల కూడా ఈ ఎంసీల్ అనేది అప్లై చేసేసాను. చూసుకోవచ్చు, ఈ చుట్టూరు కూడా బ్లాక్ కలర్లో కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా ఎంసీల్ అనమాట. మొత్తం అంతా కూడా ఎంసీల్ అనేది యాడ్ చేసుకోవాలి, ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా కూడా మొత్తం అంతా యాడ్ చేసుకోవాలి. అలాగే లోపల కూడా నేను అలా చేయడం వల్ల కూడా బయట లోపల కూడా సపోర్టివ్గా ఉంటుంది గ్లాస్కి, అండ్ ఎక్కడ హోల్స్ లేకుండా ఉండడానికి అయితే యూజ్ అవుతుంది అనమాట. ఇదిగోండి, నేనైతే పైన ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. ఇది ఎందుకంటే గ్లాసు అదే వాటర్ వేయడానికి, అలాగే ఫిష్లు ఫుడ్ వేయడానికి ఆ విధంగా అయితే యూజ్ అవుతుంది. ఇదిగోండి, నేనైతే రెండు రబ్బర్స్ అనేవి యాడ్ చేశాను ఈ గ్లాస్కి సపోర్టివ్గా ఉండడానికి. ఓకేనా, ఇది ఉండడం వల్ల గ్లాసు అటు ఇటు జరగకుండా ఉంటుంది. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఆఫ్టర్ ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత దీన్ని అయితే నేను వాటర్ టెస్టింగ్ అయితే చేస్తాను. చూసుకోవచ్చు, ఇదైతే నేను మొత్తం కంప్లీట్ అయిన తర్వాత నేనైతే వాటర్ టెస్ట్ అయితే పెట్టేశాను. మీరు చూసుకోవచ్చు, దీంట్లో అయితే నేను వాటర్ వేసేసాను. ఎంత క్లియర్గా ఉన్నదో మీకు కనిపిస్తుంది కదా. ఇదిగోండి, పైన అయితే వాటర్ వేసాను, అసలు వాటర్ వేసినట్టు కూడా కనిపించట్లేదు. ఇదైతే కంప్లీట్గా సక్సెస్ అయితే అయ్యింది, కనిపించింది కదా వాటరు. ఈ విధంగా అయితే నేను తయారు చేశాను. ఇలా తయారు చేసుకోవడం వల్ల చాలా అంటే చాలా MONEY SAVE చేసుకోవచ్చు, అండ్ లుక్ అనేది కూడా చాలా అంటే చాలా బాగుంది. మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నేను ఓన్గా అయితే తయారు చేశాను. అలాగే దీనికి ఒక నేను ఫిష్ వేస్ట్ అనేది కొంచెం పైకి లేక లేకుండా ఉండడానికి నేనైతే ఇదైతే ఒకటి తయారు చేశాను. దీనికైతే ఒక హోల్స్ అనేవి ఫుల్గా హోల్స్ పెట్టి దాని కింద పైప్స్ అనేవి యాడ్ చేశాను. ఓకేనా, దీనివల్ల యూజ్ అంటే కనుక మీకు చూపిస్తాను ఆగండి. ఇప్పుడు దీన్ని నేను వాటర్లో వేస్తాను. వాటర్లో వేసిన తర్వాత దీనికి దీని కింద అనేది ఒక వన్ ఇంచ్ గ్యాప్ అనేది ఉంటుంది. ఆ గ్యాప్ ఉండడం వల్ల ఫిష్ వేస్ట్ అంతా కూడా ఆ హోల్స్లో నుండి కిందకైతే వచ్చేస్తుంది. కిందకి రావడం వల్ల మళ్ళీ ఆ డస్ట్ అనేది పైకి లేచే అవకాశం ఉండదు. ఎందుకంటే ఫిష్ అనేది ఆ హోల్స్ నుండి కిందకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఆ ఫిష్ వేస్ట్ అంతా కూడా ఆ కింద అయితే ఉండిపోతుంది. మనం కొన్ని వీక్స్ తర్వాత డైరెక్ట్ మనం ఈ తీసి అయితే అదంతా క్లీన్ చేసుకోవచ్చు. చూసుకోరు కదా, కింద అయితే వన్ ఇంచ్ గ్యాప్ అయితే ఉంచాను. ఆ గ్యాప్లోకి ఏ విధమైన ఫిష్ అయితే వెళ్ళదు, ఎందుకంటే వెళ్ళే ఛాన్స్ లేదు. అవన్నీ కూడా చిన్న హోల్స్ అయితే పెట్టాను. ఓన్లీ ఆ ఫిష్ వేస్ట్ వెళ్ళేలాగానే నేను ఆ హోల్స్ అనేవి సెట్ చేశాను. ఓకేనా, ఇది కూడా ఒక న్యూ ట్రిక్ అనమాట. ఇలా చేయడం వల్ల అక్వేరియంలో ఉన్న డస్ట్ అంతా కూడా కింద ఉంటుంది. ఫిష్లు వాటిని ఏ విధంగా పైకి లేపే ఛాన్సెస్ ఉండవు. ఓకేనా, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.